రెండు లక్షల పైన ఉన్న వాళ్ళ కోసం నేను నిన్నటిదాకా చెప్పినా ఎవ్వరూ గాబరా పడద్దు. మన కుటుంబానికి రెండు మూడు లోన్లు ఉంటే మరి రెండు లక్షల కంటే ఎక్కువ ఉంటే మనం అమౌంట్ కట్టాలట కదా అంటే నేను కూడా అదే అడుగుతా ఉన్నా, ఎందుకు కట్టాలి అసలు? మేము మేము ఎందుకు కట్టాలి చెప్పు? నువ్వు ఇచ్చే దానికోసం మేము ఇప్పుడు అప్పు చేయాలా, సావాలా, బొందల పడాలా? మాకేం అవసరం? నువ్వు ఇచ్చేదేంటో ఇచ్చి సావు కదా, ఈ అకౌంట్ లో వేసి సావు కదా, పోయి కట్టుకుంటారా, ఉంచుకుంటారా, రెన్యువల్ చేసుకుంటారా, వాళ్ళ ఇష్టం కదా. మీ గైడ్ లైన్స్ ఏమన్నా ఉంటే మార్చండి, రైతుల కోసం ఉపయోగపడేటట్టు చేయండి. అంతే తప్ప మేము ఏదో మాట ఇచ్చినాం, చేసేసినాం, అయిపోయింది అని గాలి చేతులు ఒప్పుకొని పోతే ఎవరు ఊరుకుంటాడు లేడు. ఇక్కడ చూడరు ఒకసారి, రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న మరి ఎప్పుడు పే చేయమంటారు, ఎక్కడ పే చేయమంటారు, ఏ అకౌంట్ లో పే చేయమంటారు చెప్పాలి మీరు. ఒక్క అకౌంట్ ఉంటే పర్వాలేదు, నాలుగు అకౌంట్లు ఉన్న వాళ్ళకి మరి ఎక్కడ పోయి పే చేయాలనో అదొక క్లారిటీ ఇవ్వాలి. ఇంకొకటి టైం టైం పెట్టుబడికి ఇప్పటిదాకా సాయం ఇయ్యనటువంటి ప్రభుత్వం రైతు భరోసా ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచుతామని చెప్పారు ఒక ఎకరానికి. మరి ఎందుకు ఒక పైసలు వేయకపోతుంది? ఆ పైసలు వేయకుండా వ్యవసాయానికి నిన్న మొన్న ఆయన పెట్టుకున్నటువంటి పెట్టుబడికి అప్పుల పాలైండు. మళ్ళీ ఇవాళ ఏడికలు తీసుకొచ్చి కట్టాలా లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు ఎక్కువ. మీరే మీరే చెప్పారు రెండు లక్షల దాకా మాఫీ చేస్తామని చెప్తే రెన్యువల్ చేసుకుని రైతులు ఎంతో మంది ఎంతో మంది నష్టపోతా ఉన్నారు. ఇలా గతంలో కేసీఆర్ కూడా ఇట్లా కొంప ముంచిండు, ఆయన ఇట్లనే చేస్తా చేస్తా అని చెప్పి లాస్ట్ కు కాడెత్తేసిన ఎద్దు లెక్క దున్నపోతు లెక్క ఇలా ఫామ్ హౌస్ లో పోయి పన్నాడు. ఇలా మీరేం చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నా. ఆయన అట్లా చేస్తే మీరన్నా చక్కగా చేస్తారు, ఆయన నల్ల చేసిపోతే మీరు తెల్ల చేస్తారని చెప్పి నమ్మితే మీరు చేసిన ఘనకార్యం ఇది. దీనికి ఒక క్లారిటీ ఏడవాలి. మరి నాలుగో విడతల ఎప్పుడు చేస్తారు, ఎంత చేస్తారు, మరి రైతు ఎందుకు కట్టాలి? ఇప్పుడు రైతు ఏడికలు తెచ్చి కట్టాలి? మీరు చేస్తా అనేది వాస్తవమే, కానీ దానికి మీరు మమ్మల్ని ఎందుకు అప్పుల పాలు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. రైతుల ఆత్మహత్యలైనాయని చెప్పింది మీరే, రైతులు గోసపడుతున్నారని చెప్పింది మీరే. నీళ్లు లేక, కరెంటు లేక, సబ్సిడీ విత్తనాలు లేక, ఎరువులు దొరకక సచ్చిన రైతులు కేసీఆర్ పరిపాలనలో చెప్పిన మీరు మరి ఎలా రైతులు ఎక్కడ పోవాలి? అప్పు చేయాలంటే ఎవరి దగ్గరకు పోవాలి? ఎవరిస్తే పైసలు మరి కట్టాలి? అని మీకు మీరు ఇచ్చేది ఇవ్వకుండా ఇవ్వాల్సిన దానికోసం అప్పు చేసి కట్టమని చెప్పి అంటా ఉన్నారే. సో మీకు ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నా. రైతుల పక్షాన ఖచ్చితంగా కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. రైతుల ద్వారా మరొక ఉద్యమం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూసే పరిస్థితి వస్తుంది, అది ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన మాట ప్రకారం ఏ రైతు బాధపడకుండా, ఏ రైతు కూడా కంట నీరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకున్నది. మీరు గతంలో చెప్పారు కేసీఆర్ చేసిన తప్పిదాలు మేము చెయ్యం, ప్రజాప్రభుత్వం ప్రజాపాలన కాబట్టి మేము ఖచ్చితంగా కట్టుబడి ఉంటాం ఇచ్చిన మాట అని చెప్పారు కదా. మరి ఎందుకు చేయకపోతే? ఎందుకు రైతుల గోస పుచ్చుకుంటా ఉన్నారు? ఎన్నిసార్లు చెప్తారు ఎద్దేసిన వ్యవసాయం కానీ రైతేసిన రాజ్యం కానీ సర్వనాశనం అయిపోతుందని చెప్పలేదా? చెప్పినా లేదా? ఎద్దేసిన వ్యవసాయము రైతేసిన రాజ్యము బాగుపడరని చెప్పి నీతులు చెప్పే సన్నాసులారా బయటకు వచ్చి వేదికల మీద స్పీచ్ స్పీచ్లు ఇస్తారు కదా, మరి ఇలా ఏం చెప్తారో చెప్పండి. కానీ రైతుల పక్షాన మాట్లాడాలి ఖచ్చితంగా. ఎందుకు రాలేదు? ఎప్పుడైతే మాకేమిస్తారు గ్యారంటీ? మరి ఏ గైడ్ లైన్స్ లో వస్తాయి? బ్యాంకులో ఒక దిక్కు సంపుతా ఉన్నాయట, ఇది కడితే వస్తుంది నీకు, ఇది కట్టు, ఇది తీసుకురా. ఏడ వస్తాడు ఆయన ఇప్పుడు పోయి ఏడు పోయి తీసుకొచ్చుకోవాలి పైసలు? కొంచెం తలకాయ ఉందా ఒక్కరికన్నా? బుర్ర పనిచేస్తుందా?
సో అందుకోసమే చెప్తా ఉన్నాయో, రెండవ విడతలో ఈ రెండవ లక్షలకు మించినటువంటి వాళ్ళకి నాలుగో విడతలో జరుగుతుందని చెప్పి ఒక వార్త ఉంది. సో ఎవ్వరు టెన్షన్ పడద్దు అనేది ఇంకొక లెక్క. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వాన్ని అడిగేది అడుగుదాం, ఫైట్ చేసేది చేద్దాం, కొట్లాడేది కొట్లాడదాం, రైతుల పక్షాన మనకు రుణమాఫీ అయ్యేదాకా ఫైట్ చేద్దాం. కానీ నేనేమంటా ఉన్నా అంటే స్పెషల్ డ్రైవ్ పెట్టినామని చెప్పేసి మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, రైతులకు చెప్తా ఉన్నా నేను, భయపడొద్దు. నేను ఇప్పటిదాకా మాట్లాడింది ప్రభుత్వం మీద మాట్లాడినా, పరిపాలన యంత్రాంగం మీద మాట్లాడినా, కానీ రైతులకు నేను భరోసా ఇస్తున్నా. ఇగో స్పెషల్ డ్రైవ్ ప్రభుత్వం ద్వారా వచ్చింది, మనం రోజు మాట్లాడుతుంటే ఇన్ఫర్మేషన్ పోతుంది, రైతుల ద్వారా తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా ఇవాళ వాళ్ళు ఖచ్చితంగా పెట్టక తప్పలేదు. చూడండి, స్పెషల్ డ్రైవ్ పెట్టక తప్పలేదు, ఇంటింటికి వచ్చి వాళ్ళే మాఫీ చేస్తారు, దాంతో పాటు మీ ఏ మిస్టేక్స్ ఉన్నా క్లియర్ చేస్తారు. కాకపోతే ఫైట్ చేయడానికి మనం ఉన్నాం.